Hi friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి నెల్లూరు స్పెషల్ జోం పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకైనా చపాతీ రోటీలోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి. పచ్చడి తయారు చేయడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. కడాయిలోకి ఒక 8 పచ్చిమిరపకాయలను కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక 10 బెండకాయలు కూడా కడుక్కొని చివర్లు కట్ చేసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ సైజులో కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 2 టమోటాలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా చింతపండును కూడా వేసుకోవాలి. ఇందులోనే టీ గ్లాస్తో ఒక 3 గ్లాసుల వరకు నీళ్ళని పోసుకోవాలి. పోసుకొని మంట మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇవన్నీ బాగా మెత్తగా ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి మూత ఓపెన్ చేసి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఈ నీళ్ళని పూర్తిగా ఇంకిపోవాలి. ఈ నీళ్ళని ఇంకిపోయే లోపల ఇవన్నీ బాగా మెత్తగా ఉడికిపోతాయండి. చూసారు కదా, ఇక్కడ బెండకాయలు, టమోటాలు, పచ్చిమిరపకాయలు చాలా మెత్తగా ఉడికిపోయినాయి కదా. ఈ కాస్త నీరు కూడా పూర్తిగా ఇంకిపోవాలి. పూర్తిగా నీళ్ళని ఇంకిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీరను, కొంచెం కరివేపాకు రెండు కలుపుకొని వేసుకోవాలి. వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు నూనెను కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని మరొక నిమిషం పాటు వీటిని బాగా ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నేను ఈ పచ్చడిని రోట్లో దంచుకుంటున్నానండి, కాబట్టి ముందుగా పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా కల్లుప్పుని వేసుకోవాలి. తర్వాత ఒక 6 వరకు వెల్లుల్లిని పొట్టు తీసేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ పచ్చిమిరపకాయలు వెల్లుల్లిని కచ్చాపచ్చగా దంచుకోవాలి. ఒకవేళ మీ దగ్గర రోలు అందుబాటులో లేకపోతే మిక్సీ జార్ తీసుకొని అన్నీ వేసుకొని కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా కచ్చాపచ్చగా దంచుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టమోటా కూడా వేసుకొని టమోటా కూడా మరీ మెత్తగా కాకుండా కొద్దిగా కచ్చాపచ్చగా దంచుకోవాలి. ఇలా టమోటా అంతా ఈ విధంగా మెత్తగా దంచుకున్నాక ఇప్పుడు ఇందులోకి బెండకాయలు కూడా వేసుకోవాలి. ఈ పచ్చడి మెత్తగా వేసుకున్నారంటే అంత టేస్ట్ బాగుండదండి. కచ్చాపచ్చగా ఉంటేనే ఈ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పచ్చిమిరపకాయలు, టమోటాలు, బెండకాయలు ఈ విధంగా కచ్చాపచ్చగా దంచుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా పచ్చిదే వేస్తున్నానండి. వేసుకొని ఇలా దంచుకోవాలి. ఉల్లిగడ్డ వేసి దంచేటప్పుడు కాస్త చిట్లినట్లు ఉంటుంది కాబట్టి మెల్లిగా అయినా దంచుకోవాలి, మరి మెత్తగా దంచుకోవద్దండి. ఉల్లిగడ్డ పచ్చిదే వేయడం వల్ల తినేటప్పుడు బాగా క్రంచీ క్రంచీగా ఈ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది.
ఉల్లిపాయలు వేసుకొని ఇలా కచ్చాపచ్చగా దంచుకోవాలి. అంతేనండి, ఇక్కడ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఫ్రెండ్స్, మరి చూసారు కదా నెల్లూరు స్పెషల్ జోంపచ్చడి ఎలా తయారు చేసుకున్నామో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో బంధువులతో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి టేస్టీ పచ్చళ్ళ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.